హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీ అందరి కోసం కొన్ని మంచి మంచి చిట్కాలతో అయితే వచ్చేసానండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ అయ్యే టిప్స్ అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ టిప్ ఏంటి అంటే, మనం మిక్సీ జార్లు అయితే వాడుతూ ఉంటాం కదా. మిక్సీ జార్లు లోపల బ్లేడ్లు అనేవి కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయన్నమాట. మనం చట్నీలు ఇలాంటివి వేసినప్పుడు మెత్తగా అవ్వవు. మెయిన్గా ఈ చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా చట్నీలు వేసుకునేది, అదైతే త్వరగా బ్లేడ్లు షార్ప్నెస్ తగ్గిపోతాయి. మనం షాప్కి తీసుకెళ్ళి మనీ ఇచ్చి రిపేర్ చేయించుకొని వచ్చుకుంటాము. అలా కాకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మిక్సీ జార్లోకి 2-3 టేబుల్ స్పూన్లు కల్లుప్పుని వేసి 2-3 సార్లు గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ కల్లుప్పుని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి తీసుకోవడం వలన ఈ బ్లేడ్లు అనేవి చాలా షార్ప్గా తయారవుతాయండి. అప్పుడప్పుడు 2 నెలలకు ఒకసారి ఇలా కనుక చేసుకుంటూ ఉంటే మిక్సీ జార్ బ్లేడ్లు అనేవి షార్ప్నెస్ తగ్గకుండా ఉంటాయి. మనము షాప్కి కూడా తీసుకెళ్ళి రిపేర్ చేయించుకోవాల్సిన అవసరం లేదనమాట. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే, మనము ఇంట్లోకి బొద్దింకలు అనేవి ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎంత నీట్గా పెట్టుకున్నా సరే బొద్దింకలు అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. ఎన్ని రెమెడీస్ చేసినా పోవన్నమాట. ఇవి చిన్న చిన్నగానే ఉంటాయి, జర్మన్ కాక్రోచ్లు అంటారండి వీటిల్ని. ఇవి వచ్చినాయి అంటే అస్సలు పోవన్నమాట. మనం ఎన్ని రెమెడీస్ చేసినా ఈ టిప్ని ఫాలో అవ్వండి, అస్సలకి ఇంకెప్పుడు కూడా రావు. చాలా ఈజీగా వాటిని తరిమేయచ్చు. ఒక తెల్లగడ్డని తీసుకుని అందులోంచి 4-5 తెల్లగడ్డ రెమ్మల్ని తీసుకోండి. కొద్దిగా కలర్ మారినవైనా పర్వాలేదన్నమాట. అయితే వీటిల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వంటల్లోకి వాడే వెనిగర్ ఉంటుంది కదా, దాన్ని 1 లేదా 2 టేబుల్ స్పూన్లు వేసేసి ఇలా స్పూన్ తోటి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఈ బొద్దింకలు ఎక్కడైతే ఎక్కువగా వస్తూ ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ గిన్నెని ఇలా ఉంచేస్తే ఈ ఘాటైన స్మెల్కి బొద్దింకలు అనేవి అసలు రావండి. వచ్చినా కానీ పారిపోతాయి అన్నమాట అక్కడి నుంచి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మనం ఇంట్లోకి ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ ఇవి తెచ్చుకొని స్టీల్ డబ్బాల్లో స్టోర్ చేసి పెట్టుకుని బయటే పెట్టేస్తాం కదండి కిచెన్లో. అలాంటప్పుడు ఏంటంటే ఈ రవ్వల్లో పురుగు అనేది చేరిపోతుంది, ఈజీగా పాడైపోతాయి అన్నమాట. అలా పురుగు చేరకుండా నీట్గా రవ్వ అనేది ఎన్ని రోజులైనా నిల్వ ఉండాలంటే ఇలా తెల్లగడ్డల్ని ఒలిచిన తర్వాత మధ్యలో కాడ ఉంటుంది కదా, దాన్ని ఈ రవ్వలో ఈ విధంగా పెట్టేసేయాలి. లోపలికి ఇలా పెట్టేసి మూత పెట్టి స్టోర్ చేసుకుంటే బయట పెట్టేసినా సరే చాలా రోజులు నిల్వ ఉంటాయి, అస్సలు పాడవుతుంది అనమాట. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఇప్పుడు చెప్పే టిప్ అయితే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని ఈ నీళ్ళలోకి ఒక 10 వరకు లవంగాలను వేసుకుని స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని పెట్టేసి 2 లేదా 3 నిమిషాలు ఈ నీళ్ళని మరగనివ్వాలి. ఈ నీళ్లు ఈ విధంగా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసినట్లయితే పూర్తిగా చల్లారిపోతాయి అన్నమాట. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా చల్లారిపోయిన నీళ్ళలోకి డెటాల్ ఉంటుంది కదా, డెటాల్ని ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఈ డెటాల్ బాటిల్ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ నిండా వేసినా పర్వాలేదన్నమాట, సరిపోతుంది. ఇప్పుడు ఈ డెటాల్ని వాటర్లోకి వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ వాటర్ని మనము ఫిల్టర్ చేసి తీసుకోవాలన్నమాట.
ఇలా ఫిల్టర్ చేసి తీసుకొని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మనము మన ఇంట్లో బల్లులు అనేవి ఎక్కడెక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ బల్లులు తిరిగే ప్లేస్లో ఈ వాటర్ని కనుక స్ప్రే చేసామంటే ఒక్కసారి చేస్తే చాలండి, ఈ ఘాటైన స్మెల్కి మన ఇంట్లో ఉండే బల్లులు ఒకటున్నా రెండున్నా పరారైపోతాయి, మళ్ళీ మళ్ళీ అసలు రావన్నమాట. మీ దగ్గర స్ప్రే బాటిల్ కనుక లేకపోతే ఇలాంటి చిన్న బాటిల్ని తీసుకుని మూతకి హోల్స్ పెట్టుకుంటే స్ప్రే బాటిల్ రెడీ అయిపోతుంది. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము మార్కెట్ నుంచి పచ్చిమిర్చిని అయితే తెచ్చుకుంటాం కదా, అయితే మనం పచ్చిమిర్చిని కర్రీస్లోకి ఎక్కువగా వాడతాం కదండి, అందుకే ఎక్కువ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాము. అయితే ఈ పచ్చిమిర్చిని తొడలతో సహా స్టోర్ చేసుకుంటే పాడైపోతాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. అలా కాకుండా ఇక్కడ నేను మంచి టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటాయండి, నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. పచ్చిమిర్చి ఈ తొడేలు మొత్తం తీసేసి నీట్గా కడిగి ఏదైనా కాటన్ క్లాత్లో వేసి శుభ్రంగా తుడిచేయాలన్నమాట, నెమ్ము లేకుండా తుడిచేసి ఇలాంటి ఒక బాక్స్ తీసుకోండి. బాక్స్లో అడుగున టిష్యూని వేయండి. ఒక టిష్యూని వేసి పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా దాని మీద ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసి పైన కూడా ఇంకో టిష్యూని పెట్టేసేయాలండి. పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక మనం స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైనే ఇలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట, అసలు పాడవ్వు. పచ్చిమిర్చిని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి, ఇలా స్టోర్ చేసుకుంటే మనకే మంచిదన్నమాట. టిప్ కనుక నచ్చిందంటే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనం ఇలాంటి ఇమిటేషన్ జ్యువెలరీని అయితే తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాం కదా. ఇవి తెచ్చుకున్నప్పుడు ఈ స్టోన్స్ షైనింగ్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత తర్వాత ఈ షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట, పక్కన పెట్టేస్తాము. అయితే ఇలాంటి వాటిల్ని కొద్దిగా కాస్ట్ పెట్టి తెచ్చుకుంటాం కదండి, ఎక్కువ రోజులు వాడుకోవాలి అంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి. మన దగ్గర క్లియర్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, దీన్ని తీసుకొని ఇలాంటి జ్యువెలరీ ఏదైతే ఉంటుందో వాటి స్టోన్స్కి ఈ విధంగా అప్లై చేయాలి నెయిల్ పాలిష్ని. ఇలా మొత్తం స్టోన్స్ మీద ఈ విధంగా ఈ క్లియర్ నెయిల్ పాలిష్ని అప్లై చేసి మనం వీటిని వాడుకుంటూ ఉంటే ఎన్ని రోజులైనా సరే ఈ స్టోన్స్ షైనింగ్ అనేది అసలు తగ్గదండి, కొత్త వాటిలాగా మెరిసిపోతూ ఉంటాయన్నమాట. సో మనం అంత కాస్ట్ పెట్టి కొన్నప్పుడు కొన్ని ఎక్కువ రోజులే వాడుకోవాలి కాబట్టి ఈ టిప్ని ఫాలో అవ్వండి, బాగా వర్కౌట్ అవుతుంది. ఈ వీడియోలో షేర్ చేసిన టిప్స్ అన్నీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.